హాయ్ హలో నమస్తే నేను మీ సింధు వెల్కమ్ బ్యాక్ టు అవర్ యూట్యూబ్ ఛానల్ ఐక్యూ వల్డ్ ఈ రోజు వీడియోలో నేను మీకు కొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ అడుగుతాను వాటిలో మీరు ఎన్ని ఆన్సర్స్ కరెక్ట్గా చేయగలరో చూద్దాము ఫైవ్ ప్లస్ ఆన్సర్స్ కరెక్ట్ అయిన వాళ్ళకి గోల్డ్ స్టార్ త్రీ ప్లస్ ఆన్సర్స్ కరెక్ట్ అయిన వాళ్ళకి సిల్వర్ స్టార్ అట్లీస్ట్ వన్ ఆన్సర్ కరెక్ట్ అయిన వాళ్ళకి పింక్ స్టార్ వస్తుంది ఫస్ట్ క్వశ్చన్ మెమోరీ టెస్ట్ ఉన్న గణేష్ని చూడండి ఈ పెన్ని చూడండి ఇక్కడున్న లడ్డూని చూడండి ఈ కత్తెరని చూడండి ఇప్పుడు ఈ హట్ని చూడండి ఇక్కడున్న ఫోర్ ఇమేజెస్లలో మీరు ఫస్ట్ చూసిన ఇమేజ్ ఏదో మీరు చెప్పగలుగుతారా మీరు ఫస్ట్ చూసిన ఇమేజ్ బీ కదా బీ అనుకున్న వాళ్ళు మాత్రమే లైక్ చేయండి నెక్స్ట్ క్వశ్చన్ ఫోకస్ ఇక్కడ ఉన్న ఒక బాస్కెట్లో ఒక కుక్కపిల్ల పడిపోతుంది ఇప్పుడు ఈ బాస్కెట్స్ అన్నీ మెల్లిగా మూవ్ అవ్వడం స్టార్ట్ అయ్యాయి అయితే పప్పి ఎందులో ఉంది అనేది మీరు చెప్పగలుగుతారా ఒకవేళ మీరు చెప్పగలిగితే మీరు మీ ఆన్సర్ని కామెంట్ చేయండి కుక్కపిల్ల ఏలో ఉంది కదా ఏ అనుకున్న వాళ్ళు మాత్రమే లైక్ చేయండి నెక్స్ట్ క్వశ్చన్ దారి కనుక్కోవడం ఇక్కడున్న ఇద్దరు పిల్లల్లో ఫ్రూట్స్ ఎవరికి దొరుకుతాయో మీరు చెప్పగలుగుతారా ఇక్కడ ఉన్న ఇద్దరు పిల్లల్లో ఫ్రూట్స్ బి అతనికి దొరుకుతాయి ఈ విధంగా మీరు కూడా అదే అనుకుంటే లైక్ చేయండి నెక్స్ట్ క్వశ్చన్ డిఫరెన్సెస్ ఇక్కడ ఉన్న టూ ఇమేజెస్ని జాగ్రత్తగా గమనించండి ఇందులో ఒక డిఫరెన్స్ ఉంది అదేంటో మీరు చెప్పగలరా ఒకవేళ చెప్పగలిగితే కామెంట్ చేయండి ఇందులో ఉన్న డిఫరెన్స్ని రౌండ్ అప్ చేసి చూపిస్తున్నాను మీరు కూడా అదే అనుకుంటే లైక్ చేయండి నెక్స్ట్ క్వశ్చన్ ఐ టేస్ట్ ఇక్కడ ఉన్న ఇమేజ్ని చాలా జాగ్రత్తగా గమనించండి ఇందులో టోటల్గా ఎన్ని లైన్స్ ఉన్నాయి అనేది మీరు చెప్పగలరా ఇక్కడ ఉన్న ఇమేజ్లో టోటల్గా సిక్స్ లైన్స్ ఉన్నాయి మీరు కౌంట్ చేసినప్పుడు సిక్స్ వస్తే లైక్ చేయండి నెక్స్ట్ క్వశ్చన్ కాన్సన్ట్రేషన్ టెస్ట్ ఇక్కడ ఉన్న ఇమేజ్లో ఒక నెంబర్ ఉంది ఆ నెంబర్ ఏంటి అనేది మీరు చెప్పగలుగుతారా ఒకవేళ మీరు చెప్పగలిగితే మీరు మీ ఆన్సర్ని కామెంట్ చేయండి ఇందులో ఉన్న నెంబర్ వచ్చేసి ఫైవ్ ఫోర్ నైన్ జీరో మీరు కూడా అదే అనుకుంటే కుదిరితే కామెంట్ చేయండి అండ్ సిక్స్ క్వశ్చన్స్లో మీరు ఎన్ని ఆన్సర్స్ కరెక్ట్గా గెచ్చేసారో కూడా కామెంట్ చేయండి ఫైవ్ ప్లస్ వచ్చిన వాళ్ళకి గోల్డ్ స్టార్ నెక్స్ట్ త్రీ ప్లస్ వచ్చిన వాళ్ళకి సిల్వర్ స్టార్ అట్లీస్ట్ వన్ ఆన్సర్ కరెక్ట్ అయిన వాళ్ళకి పింక్ స్టార్ వస్తుంది మీకే స్టార్ వచ్చింది కూడా కుదిరితే కామెంట్ చేయండి ఇలాంటి వీడియోస్ నచ్చితే లైక్ చేయండి అండ్ మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి